అల్లకల్లోలంగా ఉన్న 18వ శతాబ్దంలో, రాణి అనన్య తన రాజ్యంపై దాడి చేసే శక్తుల ముప్పును ఎదుర్కొంటుంది. దుర్గామాతపై తనకున్న అచంచల విశ్వాసం ద్వారా మార్గనిర్దేశం చేయబడి, ఆమె స్వీయ ఆవిష్కరణ మరియు సాధికారత కోసం ఒక ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఆమె తన యోధులను సమీకరించి యుద్ధానికి వ్యూహరచన చేస్తున్నప్పుడు, అనన్య నిజమైన నాయకత్వం యొక్క సారాంశం కరుణ, ధైర్యం మరియు ఆమె ఆత్మ బలంలో ఉందని తెలుసుకుంటుంది. ఆశ్రయం పొందిన రాణి నుండి బలీయమైన నాయకురాలిగా ఆమె రూపాంతరం చెందుతున్నప్పుడు, ఆమెతో చేరండి, ఆమె ప్రజలు కష్టాలను ఎదుర్కొనేందుకు ప్రేరణనిస్తుంది. ఆమె రాజ్యాన్ని రక్షించడానికి విశ్వాసం మరియు అంతర్గత బలం సరిపోతాయా? చంద్రావతి అనే పచ్చని రాజ్యం మధ్యలో, రాణి అనన్య తన కిటికీ దగ్గర కూర్చుని, తన ఇంటిని ఆవరించి ఉన్న గంభీరమైన పర్వతాలపై తన దృష్టిని నిలిపింది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆమె ఎంతో ఇష్టపడే నారింజ మరియు గులాబీ రంగులతో ఆకాశాన్ని చిత్రించాడు. ఆమె ఎంతో ఇష్టపడింది. తన రాజ దుస్తులలో అలంకరించబడిన రాణి అనన్య, ఈ ప్రశాంత క్షణాలలో తరచుగా ఓదార్పుని పొందింది. ఆమె జీవితం ఒక ప్రత్యేకత. రాజభవనంలో పెరిగారు, పరిపూర్ణ రాణిగా తీర్చిదిద్దబడ్డారు. అయినప్పటికీ, ఆమె హృదయంలో లోతుగా, రాజభవన గోడలకు మించి సాహసం చేయాలనే కోరికను కలిగి ఉన్నారు. అనన్యకు ఆమె విశ్వాసంతో ఉన్న సంబంధం ఎల్లప్పుడూ బలంగా ఉంది. ప్రతిరోజూ, ఆమె తన ప్రార్థనలను అర్పిస్తూ, ధూపం వెలిగిస్తూ మరియు రాజభవనం యొక్క ఆలయ విభాగంలో అలంకరించబడిన దేవత విగ్రహం వద్ద తాజా పువ్వులను ఉంచేది. ఆమె ప్రార్థనలో కళ్ళు మూసుకున్నప్పుడు, ఆమెపై ప్రశాంతత కమ్ముకున్నట్లు అనిపించింది. నాయకత్వం యొక్క అధిక బాధ్యతల మధ్య ఆమెను నిలబెట్టింది. ఆమెకు తెలియకుండానే, దిగంతంలో చీకటి మేఘాలు కమ్ముకున్నాయి. విధిగాలుల ద్వారా గాలిలో యుద్ధ గుసగుసలు కొట్టుకుపోయాయి. పొరుగున ఉన్న భరతక్ రాజ్యం చంద్రావతి సారవంతమైన భూములను చూస్తోంది, మరియు గాలి ఉద్రిక్తతతో దట్టంగా ఉంది. కానీ ప్రస్తుతానికి, అంతా ప్రశాంతంగా ఉంది, మరియు రాణి అనన్య తన కోట గోడలకు ఆవల తుఫాను వస్తున్న విషయాన్ని ఆనందంగా తెలుసుకోలేకపోయింది. మరుసటి రోజు ఉదయం, ఊపిరి ఆడక, ఆవేశంగా ఉన్న ఒక దూత రాకతో చంద్రావతి ప్రశాంతత చెదిరిపోయింది. రాబోయే దండయాత్ర వార్తను తెలియజేస్తూ అతని ముఖం పాలిపోయింది. అతను రాజభవనానికి తొందరపడ్డాడు. మహారాజు, భరత దళాలు సమీకరిస్తున్నాయని నివేదికలు సూచిస్తున్నాయి. వారు రోజుల్లో దాడి చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆమె మాటలను ప్రాసెస్ చేస్తున్నప్పుడు అనన్య వెన్నెముకలో చలి వణుకు పుట్టింది. ఆమె తన విశ్వసనీయ సలహాదారు లేడీ మీరాను పిలిచింది, చిన్నప్పటి నుండి ఆమెకు సేవ చేసిన తెలివైన మరియు చురుకైన మహిళ.
లేడీ మీరా అత్యవసరంగా గ్రాండ్ హాలులోకి ప్రవేశించింది. ఆమె వ్యక్తీకరణ సమాధి. మహారాజు, మేము వెంటనే మా రక్షణలను సిద్ధం చేసుకోవాలి. ప్రజలకు మీ బలం మరియు నాయకత్వం ఇప్పుడు ఎప్పుడూ లేనంతగా అవసరం, మీరా కోరింది. ఆమె స్వరం స్థిరంగా ఉంది కానీ ఆందోళనతో నిండి ఉంది. ఉదయం వెలుతురు చంద్రావతి రాజభవనంలోకి కురిపించింది. గోడలను అలంకరించిన సంక్లిష్టమైన కుడ్యచిత్రాలను ప్రకాశవంతం చేసింది. అనన్యరాణి తన అలంకరించబడిన చెక్క బల్ల వద్ద కూర్చుంది. ఆమె వేళ్లు దాని ఉపరితలంపై చెక్కబడిన సున్నితమైన తామర పువ్వు రూపురేఖలను వెతుకుతున్నాయి. ఆమె మనస్సు ముందు రోజు నుండి దూత వచ్చిన భయంకరమైన వార్తల ఆలోచనలతో పరుగెత్తింది. ఆమె ఎప్పుడూ తెలిసిన ప్రశాంతమైన రాజ్యం ఇప్పుడు యుద్ధ నీడతో బెదిరిపోయింది. ఆమె కడుపులో ఆందోళన ముడిపడి ఉన్నట్లు భావించి, అనన్య లోతైన శ్వాస తీసుకుని లేచి నిలబడింది. ఆమె పట్టు గౌను ఆమె చుట్టూ మెల్లగా కరకరలాడుతోంది. ఆమె కిటికీ వైపు నడిచింది, కింద ఉన్న సందడిగా ఉన్న ప్రాంగణాన్ని చూస్తూ, తన ప్రజలు తమ దైనందిన కార్యక్రమాలను చేసుకుంటున్నారని, గందరగోళం గురించి తెలియకుండానే. రక్షణ ఉప్పెన తనపైకి వచ్చినట్లు ఆమె భావించింది. వీరు ఆమె ప్రజలు. ఆమె హృదయాలలో భయం వేళ్లూనుకోవడానికి ఆమె అనుమతించలేకపోయింది. నూతన దృఢ సంకల్పంతో, ఆమె తన విశ్వసనీయ సలహాదారు లేడీ మీరాను పిలిచింది. ఆమె చేతిలో ఒక స్క్రోల్తో గదిలోకి ప్రవేశించింది. ఆమె దగ్గరకు వచ్చేసరికి, ఆమె ముఖం గంభీరంగా ఉంది కానీ ప్రశాంతంగా ఉంది, గందరగోళం మధ్య భరోసా ఇచ్చే ఉనికి. మహారాజు, రాబోయే దండయాత్రకు ఎలా సిద్ధం కావాలో మనం చర్చించుకోవాలి. కౌన్సిల్ త్వరలో సమావేశమవుతోంది మరియు మనకు ఒక ప్రణాళిక ఉండాలి. మహాసభ హాలులో సమావేశమవుతుండగా, వాతావరణం అత్యవసరంగా మారింది. మెరుగుపెట్టిన కవచంలో జనరల్స్ మరియు విస్తృతమైన వస్త్రాలలో సలహాదారులు పొడవైన టేబుల్ నిండా నిండిపోయారు. వారి ముఖాలు ఆందోళనతో నిండిపోయాయి. రాణి అనన్య తన తలపై స్థానంలో నిలిచింది. ఆమె గదిని పరిశీలిస్తున్నప్పుడు ఆమె హృదయం వేగంగా కొట్టుకుంటోంది. ఈ క్షణం తన నాయకత్వాన్ని నిర్వచిస్తుందని ఆమెకు తెలుసు. నా విశ్వాసపాత్రులైన పౌరులు, ఆమె ప్రారంభించింది. ఆమె స్వరం స్థిరంగా ఉన్నప్పటికీ దృఢంగా ఉంది. భరతక్ నుండి మనకు తీవ్రమైన ముప్పు ఎదురవుతోంది. భయం మన చర్యలను నిర్దేశించనివ్వలేము. మనం ఐక్యంగా నిలబడి మన రాజ్యాన్ని రక్షించుకోవడానికి సిద్ధం కావాలి. గదిలో ఏకాభిప్రాయం యొక్క గొణుగుడులు అలలు రేపాయి, కానీ సందేహ స్వరాలు కూడా వినిపించాయి. నుదురుమీద మచ్చ ఉన్న అనుభవజ్ఞుడైన యోధుడు జనరల్ రవి లేచి నిలబడ్డాడు. అతని స్వరం విజృంభించింది.
మహారాజు, మాకు దృఢమైన ప్రణాళిక అవసరం. శత్రువు మనకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నాడు మరియు ఉన్నతమైన ఆయుధాలను కలిగి ఉన్నాడు. మనం వారిని తక్కువ అంచనా వేయలేము. అనన్య తన మాటలలోని సత్యాన్ని అంగీకరిస్తూ తల ఊపాడు. జనరల్, నాకు ప్రమాదాలు అర్థమయ్యాయి. కానీ వారికి లేనిది మన దగ్గర ఉంది, మన ప్రజల హృదయం మరియు ఆత్మ. మనం ఆ బలాన్ని ఉపయోగించుకోవాలి మరియు మన రక్షణను వ్యూహాత్మకంగా సిద్ధం చేసుకోవాలి. ఉద్రిక్త కౌన్సిల్ సమావేశం తర్వాత, రాణి అనన్య తన ప్రైవేట్ గదులకు వెనక్కి తగ్గింది. ఆమె మనస్సు ఆలోచనలు మరియు భావోద్వేగాలతో తిరుగుతోంది. నాయకత్వ బరువు ఆమె భుజాలపై భారీగా వేలాడుతోంది. ఆమె గదిని ముందుకు నడిపిస్తూ, తాజా పువ్వులు మరియు ధూపంతో చుట్టుముట్టబడిన మూలలో గంభీరంగా నిలబడి ఉన్న దుర్గామాత విగ్రహాన్ని చూసింది. ఆమె మునిగిపోయినట్లు భావించి, విగ్రహం ముందు మోకరిల్లి, ప్రార్థనలో చేతులు జోడించింది. దుర్గామాత, ఈ చీకటిలో నా ప్రజలను నడిపించడానికి నాకు జ్ఞానం ఇవ్వండి. నేను వారిని విఫలం చేస్తానని భయపడుతున్నాను. నాకు బలం మరియు ధైర్యానికి మార్గం చూపించు. నా రాజ్యాన్ని రక్షించడంలో నాకు సహాయం చేయి. ఆమె కళ్ళు మూసుకున్నప్పుడు, ప్రశాంతత ఆమెపై కమ్ముకుంది మరియు ఆమె దైవిక సంబంధం అనుభూతి చెందింది. ఆ క్షణంలో, అనన్య తాను ఒంటరిగా లేడని అర్థం చేసుకుంది. దేవతపై ఆమెకున్న విశ్వాసం రాబోయే పరీక్షల ద్వారా ఆమెను నడిపిస్తుంది మరియు ఆమె ఆ నమ్మకం నుండి బలాన్ని పొందింది. రాజ్యంపై సూర్యుడు అస్తమించాడు. అనన్య తన సన్నిహిత సలహాదారులను మరియు సైన్యాధిపతులను మరోసారి సమీకరించడంతో దీర్ఘ నీడలు కురిపించాడు. వారు ప్రాంగణంలో కలుసుకున్నారు. అక్కడ యోధులు శిక్షణ పొందుతున్నారు. వారి కదలికలు పదునైనవి మరియు క్రమశిక్షణతో ఉన్నాయి. కత్తులు ఢీకొంటున్న శబ్దాలు మరియు పురుషులు అరుస్తున్న శబ్దాలు గాలిని నింపాయి, తయారీ లయను సృష్టించాయి. అనన్య ముందుకు అడుగుపెట్టింది. ఆమె ప్రజలు శిక్షణ పొందుతున్నట్లు చూస్తుండగా ఆమె హృదయం గర్వంతో ఉప్పొంగింది. ఈ రాత్రి, మన యోధుల గౌరవార్థం మనం ఒక సమావేశాన్ని నిర్వహిస్తాము. ప్రతి గ్రామస్థుడు వచ్చి తమ మద్దతును చూపించాలని నేను కోరుకుంటున్నాను. మనం మన ఆత్మలను ఏకం చేయాలి మరియు మనం దేనికోసం నిలబడతామో ఒకరినొకరు గుర్తు చేసుకోవాలి. ఆమె మాటలు ఆమె శ్రోతల హృదయాల్లో అగ్నిని రగిలించాయి. వారు యుద్ధానికి సిద్ధమవుతున్నారు మాత్రమే కాదు, వారు తమ సమాజాన్ని కూడగట్టుకుంటున్నారు, ఉక్కు కంటే బలమైన బంధాలను ఏర్పరుస్తున్నారు. రాత్రి ఆశ మరియు దృఢ సంకల్పంతో నిండి ఉంటుంది. వారందరూ ఇందులో కలిసి ఉన్నారని గుర్తుచేస్తుంది. చంద్రవతిపై తెల్లవారుజామున, రాణి అనన్య తన సమావేశమైన యోధుల ముందు నిలబడింది. ఆమె హృదయం దృఢ సంకల్పంతో కొట్టుకుంది.
పురుషులు మరియు మహిళలు ఇద్దరూ తమ రాజ్యాన్ని రక్షించుకోవడానికి సిద్ధమవుతుండగా ప్రాంగణం నిరీక్షణతో నిండిపోయింది. అనన్య వారిని కలిసి పిలిచింది, యుద్ధానికి సమీకరించడానికి మాత్రమే కాదు, ఐక్యత మరియు బలం యొక్క స్ఫూర్తితో వారిని ప్రేరేపించడానికి. సూర్యకాంతిలో మెరిసే కవచాన్ని ధరించి, అనన్య తన కత్తిని పైకి లేపింది. ప్రాంగణం అంతటా ఆమె స్వరం మోగింది. నా ధైర్య యోధులారా, మేము యుద్ధ శిఖరం వద్ద నిలబడి ఉన్నాము, కానీ మేము ఒంటరిగా లేము. దుర్గామాత మనకు బలాన్ని ఇస్తుంది, మరియు కలిసి మన భూమిని కాపాడుకుందాం. జనసమూహం నుండి చీర్స్ విస్ఫోటనం చెందాయి. ఆమె మాటలతో వారి ఉత్సాహం పెరిగింది. అనన్య తనలో శక్తి ప్రవహించినట్లు భావించింది. ఆమె ఇకపై కేవలం రాణి కాదు, ఆమె ఒక నాయకురాలు, తన ప్రజలలో ఒక యోధురాలు. రాబోయే పోరాటానికి వారిని సిద్ధం చేస్తున్నప్పుడు, గౌరవం మరియు ధైర్యం పేరుతో జరిగిన పురాణ యుద్ధాల కథలను అనన్య పంచుకుంది. ప్రతి కథ యోధులతో ప్రతిధ్వనించింది, ఒకరికొకరు మరియు వారి మాతృభూమితో వారి బంధాన్ని గుర్తుచేసింది. ఆ క్షణం నుండి, వారు కేవలం సైనికులు కాదు, వారు చంద్రవతి రక్షకులు, విశ్వాసం మరియు ఉద్దేశ్యంతో ఐక్యమయ్యారు. వారు తీవ్రంగా శిక్షణ పొందుతూ, వారి నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ మరియు స్నేహాన్ని పెంచుకుంటూ పగలు రాత్రులుగా మారాయి. అనన్య జనరల్ అర్జున్తో చాలా గంటలు గడిపింది, వారి రక్షణ ప్రణాళికలను వ్యూహరచన చేస్తూ మరియు రాజ్యం యొక్క ప్రతి మూలను రాబోయే యుద్ధానికి సిద్ధం చేస్తుందని నిర్ధారించుకుంది. గాలి దృఢ సంకల్పంతో దట్టంగా ఉంది మరియు అనన్య తనలో గర్వం ఉప్పొంగినట్లు భావించింది. శిక్షణ సాగుతున్న కొద్దీ, అనన్య తన యోధులతో పెరుగుతున్న బంధాన్ని అనుభవించింది. వారు కలిసి నవ్వారు, వారి భయాలను పంచుకున్నారు మరియు స్థాయిని మించిన స్నేహాలను ఏర్పరచుకున్నారు. ఒక సాయంత్రం, చాలా రోజుల శిక్షణ తర్వాత, వారు ఒక అగ్ని చుట్టూ గుమిగూడారు. అనన్య వారి మధ్య కూర్చుంది. ఆమె హృదయం గర్వంతో ఉప్పొంగి, వారు శౌర్యం మరియు ఆశ యొక్క పాటలు పాడుతూ ఉంది. తుఫాను ముందు ఇది విశ్రాంతి క్షణం, వారు దేనికోసం పోరాడుతున్నారో గుర్తుచేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ ఐక్యత వారి గొప్ప బలం అని అనన్యకు తెలుసు. యుద్ధం ముందు, అలసిపోయినప్పటికీ దృఢనిశ్చయంతో, రాణి అనన్య గాఢ నిద్రలోకి జారుకుంది. ఆ రాత్రి, ఆమె స్పష్టంగా కలలు కన్నది, గాలి బంగారు కాంతితో మెరిసే ఒక అతీంద్రియ ప్రకృతి దృశ్యంలో నిలబడి ఉందని, ఆమె ముందు ప్రకాశవంతంగా మరియు శక్తివంతంగా ఉంది. ఆమె ఉనికి అనన్యను విస్మయం మరియు భక్తితో నింపింది. దేవత ఎరుపు మరియు బంగారు రంగు పట్టు వస్త్రాలతో అలంకరించబడి ఉంది. ఆమె కళ్ళు నక్షత్రాల వలె మెరుస్తున్నాయి, మరియు ఆమె పెదవులను అలంకరించే సున్నితమైన చిరునవ్వు. నేపథ్యం మృదువైన మేఘాలు మరియు బంగారు కాంతితో నిండిన ఒక స్వర్గపు రాజ్యం, శాంతి మరియు శక్తి యొక్క ప్రకాశాన్ని వెదజల్లుతోంది.
ఈ ప్రశాంతమైన వాతావరణంలో, దుర్గా తల్లి మాట్లాడింది. ఆమె స్వరం అనన్య హృదయంలో ప్రతిధ్వనించే ఓదార్పుకరమైన శ్రావ్యత. నా బిడ్డ, ఆమె ప్రారంభించగా, అనన్య తన వెచ్చదనాన్ని ఆవరించి, నీకు అపరిమితమైన బలం ఉంది. దానిని ఆలింగనం చేసుకోండి, ఎందుకంటే నిజమైన శక్తి నీ ప్రజల పట్ల కరుణ మరియు ప్రేమలో ఉంది. చీకటిలో వారిని నడిపించే వెలుగు నువ్వే, అని ఆమె అనన్యకు అనిపించింది. భక్తితో మోకరిల్లినప్పుడు దేవత మాటలతో ఆమె కళ్లలో నీళ్లు కారుతున్నాయి. కానీ నాకు భయంగా ఉంది, తల్లీ. నేను వారిని విఫలమైతే, దండయాత్రదారులు మనల్ని జయిస్తే? ఆమె గొంతు భయంతో వణికింది. ఆమె బాధ్యత బరువు ఆమె భుజాలపై ఉంది. దేవత మెల్లగా నవ్వి, అనన్య వైపు తన చేతిని చాచింది. భయం మానవత్వంలో ఒక భాగం. కానీ గుర్తుంచుకోండి, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, అది దానిపై విజయం. మీ హృదయంతో నడిపించండి, మీరు కోరుకునే శక్తిని మీరు కనుగొంటారు. ఆ దర్శనం మసకబారడం ప్రారంభించగానే, అనన్య హృదయం ఆశ మరియు దృఢ సంకల్పంతో ఉప్పొంగింది. దేవత ఆశీర్వాదం ఆమె మనస్సులో ప్రతిధ్వనించడంతో, అనన్య కొత్త శక్తితో మేల్కొంది. సూర్యుడు ఇప్పుడే ఉదయించడం ప్రారంభించాడు. భూమి అంతటా బంగారు రంగును ప్రసరింపజేశాడు. ఇది ఒక కొత్త ఉదయాన్ని, ఒక కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. ఆ క్షణంలో, ఆమె ప్రయాణం తన రాజ్యాన్ని రక్షించుకోవడం గురించి మాత్రమే కాదని, అది తాను గౌరవించే దేవత లక్షణాలను వ్యక్తపరచడం గురించి అని ఆమె అర్థం చేసుకుంది. దర్శనం మసకబారినప్పుడు, అనన్య కొత్త శక్తితో మేల్కొంది. సూర్యుడు ఇప్పుడే ఉదయించడం ప్రారంభించాడు. భూమి అంతటా బంగారు రంగును ప్రసరింపజేశాడు. ఆమె తన మంచంలో కూర్చుంది. మృదువైన పట్టు దుప్పట్లు ఆమె చుట్టూ గుమిగూడాయి. గది తెల్లవారుజామున సున్నితమైన కాంతితో నిండిపోయింది. ప్యాలెస్ గోడల అలంకరించబడిన శిల్పాలను ప్రకాశవంతం చేసింది. అనన్య ఒక క్షణం కళ్ళు మూసుకుంది. ఉదయం సూర్యుడి వెచ్చదనం ఆమెపై కడుగుతుంది. దుర్గామాత ఉనికిలో ఉన్న శక్తి తనలో ఒక అగ్నిని రగిలించడాన్ని ఆమె గ్రహించగలిగింది. కొత్తగా కనుగొన్న ఈ శక్తిని ప్రసారం చేయాలని నిశ్చయించుకున్న అనన్య త్వరగా తన యుద్ధ దుస్తులను ధరించింది. సూర్యకాంతిలో మెరుస్తున్న కవచాన్ని ధరించింది. దుర్గామాతకు నివాళులర్పించే నమూనాలతో సంక్లిష్టంగా రూపొందించబడింది. ఆమె తన కత్తిని తన వైపుకు బిగించినప్పుడు, మెరుగుపెట్టిన అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంది. ఆమె కళ్ళు దృఢ సంకల్పంతో మెరుస్తున్నాయి. తన గదిని విడిచిపెట్టి, అనన్య రాజభవనం కారిడార్ల గుండా నమ్మకంగా నడిచింది. ఆమె హృదయం ఉద్దేశ్యంతో కొట్టుకుంటోంది. యుద్ధానికి సిద్ధమవుతున్న యోధుల శబ్దాలు, కత్తులు బిగించడం, గుర్రాల సవ్వడి మరియు ఆమె ప్రజల ఉత్సాహభరితమైన జపాలు ఆమె వినగలిగింది.
ఆమె వేసిన ప్రతి అడుగు రక్షణ మరియు ధైర్యం యొక్క వాగ్దానంతో ప్రతిధ్వనించింది. ప్రాంగణానికి చేరుకున్న అనన్య లోతుగా ఊపిరి పీల్చుకుంది. తాజా భూమి మరియు నిరీక్షణ యొక్క సువాసనను పీల్చుకుంది. ప్రాంగణం కార్యకలాపాలతో సజీవంగా ఉంది. సైనికులు శిక్షణ పొందుతున్నారు. వారి ముఖాలు దృఢ సంకల్పంతో చెక్కబడి, తమ మాతృభూమిని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. తన యోధులను పరిశీలించినప్పుడు అనన్య గర్వం తనపైకి దూసుకుపోతున్నట్లు భావించింది. వారందరూ ఒకే లక్ష్యం కోసం ఐక్యంగా ఉన్నారని గ్రహించింది, చంద్రవతిని రక్షించడం. సరే మిత్రులారా, ఈరోజు కథ ముగిసింది. చివరి వరకు చూసినందుకు చాలా సంతోషం మరియు ధన్యవాదాలు. మీకు కథ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. అలానే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథల కోసం మన వెన్నెల కథలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వెన్నెల లాంటి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.